మిరుమిట్లు గొలిపే అవకాశము. A stunning opportunity. Srikanth అనే యువకుడు చిన్న గ్రామంలో పుట్టి పెరిగాడు. అతని కళ్లలో పెద్ద కలలు ఉన్నప్పటికీ జీవితం అతనికి సరైన అవకాశం ఇవ్వలేదనే భావనతో నిరాశగా ఉండేవాడు. కుటుంబ పరిస్థితి బలహీనంగా ఉండటంతో చిన్న చిన్న పనులు చేస్తూ గడిపేవాడు. అతను ప్రతిరోజు గ్రామంలోని పెద్దలను, ధనికులను, ఉద్యోగస్తులను ఎలా విజయం సాధించారో అడిగేవాడు. నేను ఏదైనా గొప్పదనం సాధించాలంటే ఎక్కడి నుండి మొదలుపెట్టాలి అనే సందేహం అతని మనసులో ఎప్పుడూ ఉండేది. ఒకరోజు గ్రామంలోని ఓ ముసలి వ్యక్తి, రామయ్య, శ్రీకాంత్ను చూస్తూ చిరునవ్వుతో అడిగాడు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూనే ఉంటావు, కాని దాన్ని కార్యరూపం దాల్చే ప్రయత్నం చేస్తున్నావా? శ్రీకాంత్ తల ఊపాడు. నా దగ్గర అవకాశం లేదు తాతయ్య. నాకోసం ఎవరైనా సహాయం చేస్తే బాగుండేది అని వాపోయాడు. ఆ మాట వినగానే రామయ్య ముసి ముసిగా నవ్వుతూ చెప్పాడు. అవకాశాలు ఎదురు చూడవు బాబూ, మనమే వాటిని సృష్టించుకోవాలి. నీ చేతిలో ఉండే చిన్న అవకాశం కూడా నీ భవిష్యత్తును మార్చగలదు. ఈ మాటలు శ్రీకాంత్ గుండెల్లోకి హత్తుకున్నాయి. అతను అదే రోజున నిర్ణయించుకున్నాడు, ఇకపై ఏ చిన్న అవకాశం వచ్చినా అందుకు అంకితభావంతో పనిచేయాలని. శ్రీకాంత్ తన గ్రామంలోని చిన్న పనులను ఎంచుకొని ఎంతో జాగ్రత్తగా చేయడం మొదలుపెట్టాడు. ఉదయం పత్రికలు విక్రయించేవాడు. సాయంత్రం ముద్రణాశాలలో చిన్న పనులు చేసేవాడు. రాత్రిళ్ళు వ్యాపార పుస్తకాలు చదివేవాడు. అతని కృషిని గమనించిన ఒక వ్యాపారి అతనికి చిన్నగా వ్యాపారం ప్రారంభించే అవకాశం ఇచ్చాడు. శ్రీకాంత్ నెమ్మదిగా తన ప్రయత్నాలను పెంచుకుంటూ విజయాన్ని చేజిక్కించుకున్నాడు. కొన్ని సంవత్సరాల్లో శ్రీకాంత్ తనే ఒక పెద్ద వ్యాపారి అయ్యాడు. ఇప్పుడు అతను అదే గ్రామంలో యువతకు శిక్షణ ఇస్తూ, కొత్త అవకాశాలను సృష్టిస్తూ, అవకాశం రావాలని ఎదురుచూడకండి, మీ ప్రయత్నాలతో వాటిని సృష్టించుకోండి అనే సందేశాన్ని అందిస్తున్నాడు. కలలు కనడమే కాదు, వాటిని నిజం చేసుకునేందుకు శ్రమించాలి. జీవితంలో ఎదురుచూడకుండా అవకాశాలను మనమే సృష్టించుకోవాలి.